శ్రీధర్ రెడ్డి గారి అనుచరులు వాట్సాప్ లో ఈ ఫేస్బుక్ లో మెసేజెస్ పెట్టున్నారు. సిఫార్సు లేఖ ఇచ్చింది నిజం, కానీ అది హోంశాఖ తిరస్కరించింది. ఆయనకి ఎటువంటి సంబంధం లేదు. ఆయనకి సంబంధం లేకుండా, ఆయనకు తెలియకుండా హోంశాఖ ఏ విధంగా పేరోల్ ఇచ్చింది, ఇంకా ఏ శక్తులు పైన ఉన్నాయి, పై స్థాయిలో ఉన్నాయి అనేది వాళ్ళు క్వశ్చన్ చేసిన ఫేస్బుక్ లో చూసా. నిన్న టీవీ ఈటీవీలో మనం ఒక చర్చ చూసాం. కేబినెట్ మీటింగ్ లో ఏ విధంగా ఇతని పేరోల్ విషయం వస్తే ఒక ఇద్దరు శాసనసభ్యుల ఏదైతే సిఫార్సు లేఖలు ఉన్నాయో వాటి మీద వాటి మీద జరిగినటువంటి ఒత్తిడి మీద దాన్ని హోంశాఖ సెక్రటరీ మళ్ళీ హోమ్ మినిస్టర్ అనిత గారి ఆమోదంతో ఈ పేరోల్ అనేది రిలీజ్ అయిందో అవన్నీ కూడా ఈ టీవీలోనే వచ్చాయి, వాళ్ళ టీవీలోనే. శాసనసభ్యుల సిఫార్సు లెటర్ల మీదే ఒత్తిడికి గురైనటువంటి హోం మంత్రి. కానీ వీళ్ళు ఏం చెప్తున్నారు ఇక్కడ, మాకు సంబంధం లేదు, మేము సిఫార్సు లెటర్లు అయితే ఇచ్చాము, హోంశాఖ రిజెక్ట్ చేసేసింది కాబట్టి మాకు సంబంధం లేదు, హోంమంత్రి ఏ రకంగా ఇచ్చిందో దీనికి ఆమె బాధ్యురాలు, మాకు ఎటువంటి సంబంధం లేదు. మరి ఈ మాట మీద హోంమంత్రి వనిత గారు వివరణ ఇవ్వాల్సినటువంటి పని లేదా అని అడుగుతున్నా. వీళ్ళకి సంబంధం లేదంటే ఇది ఆమె ఇచ్చిందంట, దేనికి ఇచ్చిందో మా వాళ్ళకి తెలియదంట. మరి ఎందుకు ఇచ్చింది ఆమె పేరోల్, ఎందుకు ఇచ్చింది ఆమె? ఓవర్ లుక్ ఏంది? ఓవర్ లుక్ అనే సమస్య లేదు. ఒకరికి ఇద్దరు జిల్లాల ఎస్పీలు, ఇతను అంత నోటోరియస్ క్రిమినల్, ఇతను బయటకు వస్తే ప్రమాదం, సమాజానికి చెడు జరుగుతుంది, ఇవ్వడానికి లేదు అని చెప్పిన తర్వాత కూడా ఇతనికి పేరోల్ వచ్చిందని అంటే మరి శాసనసభ్యుల ప్రమేయం లేకుండా వాళ్ళు మాకు ఎలక్షన్లో సహాయం చేశారు, మీరు ఇవ్వకుంటే ఎట్టనే మీ ఒత్తిడి లేకుండా మరి హోంమంత్రి గారు ఈ పేరోలు ఇచ్చుంటారా? ఒకవేళ కనుక ఇచ్చుంటే ఆమె సమాధానం చెప్పాల్సిన పరిస్థితి కూడా ఉంది కదా. ఇదేనయ్యా ప్రజలు గమనించాల్సింది కూడా ఇదే, ప్రజలకు మేము మనవి చేసేది కూడా ఇదే. ఈ అరాచక శక్తులు, ఈ దౌర్జన్యకరమైనటువంటి దందాలు ఇవన్నీ కూడా ప్రస్తుతం ఆ అమ్మాయి చెప్తుంది, ఆదాల ప్రభాకర్ రెడ్డి దగ్గరకు వెళ్ళాడు, అక్కడి నుంచి అతను వెళ్ళిపోయిన తర్వాత ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఓడిపోయిన తర్వాత మళ్ళీ అతన్ని తీసుకొని వచ్చి ఈడ పెట్టడంలో శ్రీకాంత్ శ్రీకాంత్ మనకు సంబంధం లేకుంటే ఎక్కడ ఎక్కడ పెట్టడంలో తీసుకొచ్చాడు ఆయన? యాభై శాతం ప్రేమించినటువంటి రూరల్ ఎమ్మెల్యే గారి దగ్గర కాదా, ఇక్కడ చేరి కదా ఆదాల ప్రభాకర్ రెడ్డి ఆఫీసులో వాళ్ళని అమ్మ నా బూతులు తిట్టించారు వీడియోలలో. ఎక్కడ తిట్టారండి? ఇది సభ్యతకి దాటి బయటికి రాలేనటువంటి వాళ్ళు తిట్టే తిట్టేరులే అని ఆగిపోయారండి. ఆ మాటలు అందరూ కూడా విన్నారు. ఎన్నికలు అయిపోయిన ఒక్క మూడు నాలుగు రోజుల్లో ఈ జగదీష్ అనే అతను కూడా ఎవరండి, ఒక అరాచక శక్తి. అక్కడ ఆ రోజు ప్రభాకర్ రెడ్డి గారి దగ్గర చేరిన కొంతమంది ప్రభుత్వులు ఈ వ్యక్తిని అక్కడ తీసుకోపోయి ఆయన దగ్గర చేర్చి మళ్ళీ అతను ఓడిపోగానే అదే ప్రభాకర్ రెడ్డి గారిని నానా మాటలు మాట్లాడి ఆయన దగ్గర ఉన్నటువంటి వాళ్ళని బండ బూతులు తిట్టి వీడియోలలో పెట్టి మళ్ళీ వచ్చి అతను శ్రీధర్ రెడ్డి కాడ చేరిపోతే వైసీపీకి సంబంధం అంటారేంటయ్యా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నాయకులు ఈ టౌన్ లో కానీ రూరల్లో కానీ ఏ రోజు కూడా ఇటువంటి అనాగరిక చర్యలు, ఈ దుర్మార్గపు చర్యలకి పాల్పడరని చెప్పి నేను మనవి చేస్తూ, ఎవరైనా కనుక దీని మీద వివరణ ఇవ్వదలుచుకుంటే నేను మొట్టమొదట అడిగేది ఒకటే, పేరోల్ ఎవరిచ్చారు, ఎవరి వల్ల ఇచ్చారు? శాసనసభ్యుల వల్ల పేరోల్ కనుక రానట్లయితే హోం మంత్రి గారు ఏ విధంగా ఈ పేరోల్ ని రికమెండ్ చేశారు అని అడుగుతున్నాం. ఎందుకంటే తప్పంతా మీద తోసేశారు. ఇప్పుడు ఆమె ఏం చేసిందో, ఆమె ఎట్ట చేసిందో మాకేం తెలిసే అంటున్నారు మన వాళ్ళు ఇక్కడ. మరి హోంమంత్రి గారు చెప్పాలి కదా, ఎట్టిచ్చావు తల్లి నువ్వు? జీవిత ఖైదు అనుభవించే వాళ్ళకి ముప్పై రోజులు పేరోలు, డాన్సులు చేస్తా, వీడియోలు చూస్తా, మీరు ఎట్లా ఏ విధంగా ఇవ్వాల్సి వచ్చింది? ఎక్కడ మీకు సంబంధం? శ్రీకాంత్ సంబంధమా, లేకపోతే ఆయన భవిష్యత్ భాగస్వామిని హోంమంత్రి గారికి సంబంధమా? ఎక్కడ సంబంధం ఇది? ఏ విధంగా ఇచ్చారు మీరు అని మేము అడగటంలో తప్పు లేదయ్యా. ఎందుకంటే వాళ్ళ శాసనసభ్యులే ఈరోజు హోంమంత్రి గారి పక్క చేయి చూపిస్తున్నారు. గూడూరు ఆయన చెప్పలా, మా వాళ్ళు చెప్పారు. మా శ్రీధర్ రెడ్డి గారు, ఆయన అనుచరులు ఫేస్బుక్ లో చదవండి మీరు. ఏ విధంగా ఇచ్చారో మాకైతే తెలియదు, సంబంధం ఏంటో మాకు తెలియదు, పైన ఉండే శక్తులు ఎవరో మాకు తెలియదు. ఏ శక్తులు ఉన్నారండి అసలు? వాళ్ళని అడిగిందే మీరిద్దరు. పోనీ మీరేమన్నా ఈ రోజుకి ధైర్యంగా బాహటంగా చెప్పగలిగారా అంటే మీరే చెప్తా ఉండారు, మేమే ఇచ్చాం. ఒక ఆయనే చెప్పాడు, ఇంకొక ఆయన నోరెత్తలా. ఊరికే ఫేస్బుక్ స్టార్ట్ అయింది ఈ రోజే. ఎవరు ఏం మాట్లాడతారని లేనిపోని మాటలు, నిందలు నా మీదని, అదేదన్నా వచ్చిందేమో తెలియదు. కానీ మేము కడిగిన ముత్యాలం, మాకు సంబంధమే లేదు, ఈ దోషిత్వం అంతా కూడా హోంమంత్రిదే అని బాహటంగా చెప్తున్నటువంటి మా శాసనసభ్యుల అనుచరులు, ఒకవేళ శాసనసభ్యుని ఆలోచన ఏమో అది, లేదంటే వీళ్ళ అతి ఆలోచన మాకు తెలియదు. కానీ తప్పనిసరిగా హోంమంత్రి గారు దీని మీద వివరణ ఇవ్వాలని కోరుతున్నా.